Modi ప్రభుత్వం సైనిక్ స్కూళ్లలో కూడా మతభావాలను చొప్పించేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. సైనిక్ స్కూళ్లను ఆర్ఎస్ఎస్ అనుయాయులకు, BJP నాయకులకు అప్పగించడం మొదలుపెట్టింది. కొత్తగా ఏర్పాటు చేసే సైనిక్ స్కూళ్లలో 62% ఆర్ఎస్ఎస్, BJP నాయకులకు అప్పగిస్తూ ఒప్పందం చేసుకున్నది. ఇది బరితెగించడం తప్ప మరొకటి కాదు. స్వతంత్ర భారతదేశంలో సైనిక్ స్కూళ్లకు ఒక ఖ్యాతి ఉన్నది, ఒక విలువ ఉన్నది, గొప్ప పేరున్నది. ప్రతిష్టాత్మకమైనటువంటి సైనిక్ స్కూల్స్, సైనిక్ స్కూల్స్ సొసైటీ ఆధ్వర్యంలో భారత రక్షణ శాఖ పర్యవేక్షణలో నిర్వహించేటువంటి సంస్థలు. ఆ సంస్థల్లో అధ్యయనం చేసి చదివి బయటికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థుల్లో గణనీయమైన సంఖ్యలో రక్షణ రంగంలో ప్రముఖ స్థానాల్లోకి వచ్చిన వారు. అలాంటి రక్షణ వ్యవస్థను ప్రభావితం చేసే విధంగా రక్షణ రంగంలోకి మతోన్మాద భావజాలాన్ని చొప్పించే విధంగా సైనిక్ స్కూళ్లను కూడా ఆర్ఎస్ఎస్, BJP నాయకులు వారి అనుయాయులకు అప్పగించే పరిస్థితి దాపురించింది. మామూలుగా ఇది ఎట్లా సాధ్యమైంది అని అంటే 2021లోనే Modi ప్రభుత్వం సైనిక్ స్కూళ్లలో ప్రైవేటు భాగస్వామ్యం అనే విధానం తెచ్చింది. అప్పుడు చెప్పింది ఏమిటి? పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ అన్నారు. సైనిక్ స్కూళ్లలో ప్రైవేటు భాగస్వామ్యం అన్నారు. దేనికోసం ఈ ప్రైవేటు భాగస్వామ్యం? వనరుల కోసం, నిధుల కోసం, మౌలిక వసతుల కోసం ఈ ప్రైవేటు భాగస్వామ్యం అన్నారు. ఇప్పుడు చేస్తున్న పని ఏమిటి? ప్రైవేట్ పార్టిసిపేషన్ అనే పేరును ఉపయోగించుకొని ఆర్ఎస్ఎస్, BJP నాయకులకు అప్పగిస్తున్నారు. ఇప్పుడు వనరులు, మౌలిక వసతులు కాదు, ఇప్పుడు ఆర్ఎస్ఎస్, BJP నాయకుల చేతుల్లో పెట్టిన తర్వాత ఇంకా సైనిక్ స్కూల్స్ ఎట్లా నడుస్తాయి? అక్కడ బోధించేటువంటి సిలబసు ఏమైపోతుంది? అక్కడ బోధించేటువంటి ఉపాధ్యాయులు ఏం బోధిస్తారు? ఎవరికైనా తెలిసిందే. ఆర్ఎస్ఎస్ నాయకులు, BJP నాయకులు వారి అనుయాయుల చేతుల్లో విద్యా సంస్థలుంటే అక్కడ బోధించేది ఏమిటో ఎవరికైనా అర్థమయ్యే విషయం. మతపరమైన భావజాలం, మతోన్మాద భావజాలం, మతపరమైన విభజనకు అవసరమైనటువంటి భావజాలం, ఇట్లాంటి భావజాలం అక్కడ బోధించి రక్షణ రంగంలోకి ఇలాంటి భావజాలాన్ని చొప్పించేటువంటి ప్రయత్నం దేశానికే ప్రమాదకరమైంది, దేశ ప్రజలకు ఇబ్బంది, నష్టం కలిగించేది.
ఇలాంటి తీవ్రమైనటువంటి చర్యలకి ఈరోజు Modi ప్రభుత్వం పూనుకున్నది. దీనికి ముద్దు పేరు పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ అని చెప్పేసి. ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ ఎట్లా అవుతుంది? అసలు విద్యారంగంలో పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ అనేది నష్టం కలిగించేది. అది ప్రజలకు ఉపయోగపడేది కాదు, దేశానికి ఉపయోగపడేది కాదు. ఏ ప్రైవేట్ సంస్థ దేశాన్ని ఉద్ధరించడం కోసం ఖర్చు పెట్టదు. ప్రైవేట్ సంస్థలు లాభం కోసం వస్తాయి. విద్యారంగంలో కూడా లాభం కోసం వచ్చిన ప్రైవేట్ సంస్థలు ఇంకా విద్యార్థిని విద్యార్థులకు, పేద విద్యార్థులకు, దేశం కోసం ఏం చేస్తారు? వాళ్ళ లాభార్జన కోసం వస్తారు, వ్యాపారార్థంలో వస్తారు, అంతే తప్ప ఈ దేశం కోసం, ప్రజల కోసం పనిచేసేటువంటి సేవా దృక్పథంతో పనిచేయవు కదా ప్రైవేట్ సంస్థలు. అందువల్ల దేశం, దేశ భవిష్యత్తు, విద్యార్థిని విద్యార్థుల భవిష్యత్తు, ఆర్థిక సామాజిక అసమానతలతో కూడుకున్న ఈ దేశంలో అందరికీ చదువుకునే అవకాశం కల్పించేటువంటి ఒక ప్రయత్నం, ఇవన్నీ చేయాల్సింది ప్రభుత్వం. రక్షణ రంగానికి ఉపయోగపడేటువంటి మేధావులను, నిపుణులను తయారు చేసేటువంటి పని పూనుకోవాల్సింది ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వం చేతుల్లో ఉండాల్సిన సంస్థలు, ముఖ్యంగా రక్షణ శాఖ పర్యవేక్షణలో నడిచేటువంటి విద్యా సంస్థల్ని పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ అనే పేరుతో ప్రైవేటు వాళ్లకు అవకాశం వేయడమే తప్పు. ప్రైవేటు పార్టిసిపేషన్ పేరుతో ఆర్ఎస్ఎస్, BJP నాయకుల చేతుల్లో పెట్టడం ఇంకా రాజ్యాంగ విరుద్ధం, ప్రమాదకరమైనటువంటి. దేశ ప్రజలందరూ ఈ చర్యలను వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో ప్రజాస్వామ్యం, లౌకిక విలువలను కాపాడుకునేందుకు ప్రజలందరూ పూనుకోవాల్సిన అవసరం ఉంది. చివరకు రక్షణ శాఖను కూడా మతోన్మాద ప్రభావితం వైపు చేసేటువంటి ప్రయత్నం ఈరోజు Modi ప్రభుత్వం చేస్తోంది, BJP ప్రభుత్వం చేస్తోంది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి చర్య. దేశ ప్రజానీకం అప్రమత్తం కావాల్సినటువంటి సందర్భం.